Hello అందరికీ, ఈరోజటి మన రెసిపీ వచ్చేసి rava kesari. rava kesari చేసి ఎంతసేపు అయినా గట్టిగా అవ్వకూడదు అంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి. ఎంతసేపు అయినా rava kesari గట్టిగా అవ్వకుండా ఇలాగే మెత్తగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి కాస్తంత నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి వేడైన తర్వాత మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కాజు అండ్ కిస్మిస్ని యాడ్ చేసుకుంటున్నాను. కాజు ఉంటేనే బాగుంటుంది ఈ రవ్వ కేసరిలోకి, కాబట్టి నేను కాజుని కాస్తంత ఎక్కువనే యాడ్ చేసుకున్నాను. అందులోకి మీకు నెయ్యి ఉంటే సరే, లేదంటే ఇంకాస్త నెయ్యిని యాడ్ చేసుకొని నేను ఒక్క కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేశాను. ఈ రవ్వ మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే రవ్వ కేసరికి టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి మనం మాడనివ్వకుండా ఇంకాస్త మీకు నెయ్యి తగ్గింది అనిపిస్తే ఇంకాస్త నెయ్యిని వేసుకొని కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇక్కడ మనం రవ్వ ఎంత మంచిగా వేయించుకుంటే రవ్వ కేసరికి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కాబట్టి మనం ముందుగానే రవ్వ మాడనివ్వకుండా అలాగే పచ్చి పచ్చిగా కూడా ఉండకుండా మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. వేయించిన తర్వాత ఇప్పుడు మనం అది పక్కన పెట్టేసి ఒక్క కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నా కాబట్టి ఇందులోకి నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. సేమ్ కప్తో తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్నాం కదా ఈ రవ్వని కూడా ఇంకాస్త వేడి అవ్వనివ్వండి. వేడైన తర్వాత మనం వేడి చేసుకున్న వాటర్ని ఇలా రవ్వలోకి వేసేసి మంచిగా కలుపుకొని ఇంకా ఇది మంచిగా దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. మూతని కవర్ చేసుకోండి, లేదంటే చిల్లుతుంది కాబట్టి మూతని కవర్ చేసుకొని మొత్తం దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా రవ్వ ఉడికి దగ్గర పడిన తర్వాత అందులోకి మనం ఒక్క కప్పు రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేయాలి. ఇది మనకి కరెక్ట్గా సరిపోతుంది షుగర్ అనేది. కాబట్టి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో నేను చెప్పిన అన్నీ అదే కప్పుతో తీసుకోవాలి. వేరే వేరే కప్పులతో మీరు తీసుకుంటే టేస్ట్ అటు ఇటు అవ్వచ్చు. కాబట్టి ఇలా వన్ కప్ రవ్వకి వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసి మనకు ఈ rava kesari పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ ఎక్కడా తగ్గకుండా మీరు చూస్తుంటేనే కనిపిస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో రవ్వ. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది ప్రసాదం రెసిపీస్ లాగా. ఇందులోకి నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేయండి, లేదంటే లేదు. ఇలా ఫుడ్ కలర్ని యాడ్ చేసి మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకున్నామంటే మనకి మంచి కలర్ వచ్చేస్తుంది. ఇంకా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేయాలి.
మీ దగ్గర యాలకుల పొడి ఉంటే యాలకుల పొడిని యాడ్ చేయండి, లేదంటే నేను రెండు యాలకులని ఇలా కాస్తంత క్రష్ చేసి వేస్తున్నాను. ఇంకా rava kesari రెడీ అయిపోయినట్టే. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా. అలాగే ఒక లైక్ వేసుకోండి, గంట.